ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ను ఈడీ అరెస్ట్ చేసింది. కేజ్రీవాల్ ఇంట్లో తనిఖీలు చేసిన ఈడీ బృందం పీఎంఎల్ఏ సెక్షన్ 50 కింద ఆయన స్టేట్మెంట్ను రికార్డ్ చేసింది. 2.5 గంటల పాటు విచారణ తర్వాత కేజ్రీవాల్ను అరెస్ట్ చేసినట్టు ప్రకటించారు ఈడీ అధికారులు. కాసేపట్లో ఆయనను ఈడీ కార్యాలయానికి తరలించబోతున్నారు. కేజ్రీవాల్ ఇంటి దగ్గర హై టెన్షన్ నెలకొంది. ఆప్ నేతలు ఆయన ఇంటి దగ్గర నిరసన తెలియచేస్తున్నారు. కేజ్రీవాల్ అరెస్ట్ రాజకీయ కుట్ర అంటూ నినాదాలు చేస్తున్నారు. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ను ఈడీ అరెస్ట్ చేసింది. కేజ్రీవాల్ ఇంట్లో తనిఖీలు చేసిన ఈడీ బృందం పీఎంఎల్ఏ సెక్షన్ 50 కింద ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేసింది. 2.5 గంటల విచారణ తర్వాత కేజ్రీవాల్ను అరెస్ట్ చేసినట్టు ప్రకటించారు ఈడీ అధికారులు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రాజు live ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాజు, ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్స్ ఏంటి?
ఎస్, అటు ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాళ్ళు కూడా కేజ్రీవాల్కు ఖచ్చితంగా ఏదైతే అరెస్ట్ అనేది ఉండకపోవచ్చు, ఊరట దక్కుతుందనేమనే ఆలోచనతో కనిపించారు. కానీ ఎప్పుడైతే ఈడీ అధికారులు నేరుగా కేజ్రీవాల్ నివాసానికి ఈరోజు సాయంత్రం చేరుకున్నారో దాంతో ప్రతి ఒక్కరు కూడా అనుకున్నారు ఖచ్చితంగా కేజ్రీవాల్ను అరెస్ట్ చేయబోతున్నారు లిక్కర్ స్కామ్లో అని. సో అనుకున్నట్టుగానే అటు కేజ్రీవాల్ను లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేశారు. ప్రస్తుతం కేజ్రీవాల్ నివాసం వద్ద ఇప్పుడు పెద్ద ఎత్తున ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఆందోళన చేస్తున్నారు. అంటే కావాలనే ఢిల్లీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసినటువంటి విషయాన్ని ఎస్టాబ్లిష్ చేసేందుకు అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఈడీ 9 సార్లు నోటీసులు ఇచ్చినా కేజ్రీవాల్ ఏ రోజు కూడా ఈడీ ముందు హాజరు కాలేదు. సో దానికి సంబంధించి మామూలుగా అయితే బాధితులే కోర్టులకు వెళ్తారు, కానీ బాధితుల్లాగా ఈడీ సైతం కోర్టుకు వెళ్లాల్సి వచ్చింది. తాము నోటీసులు ఇచ్చినప్పటికి కూడా ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి విచారణ కోసం కేజ్రీవాల్ హాజరు కావడం లేదనే విషయాన్ని కోర్టు ముందు స్పష్టం చేశారు. సో దానికి అనుగుణంగానే ఇంకా ఏ విధంగానైతే ఈరోజు మళ్ళీ హైకోర్టులో కూడా పెద్ద ఎత్తున ఆర్గ్యుమెంట్ జరిగాయి. కేజ్రీవాల్ వాదనలు ఏమాత్రం పరిగణలోకి తీసుకోలేకపోయింది హైకోర్టు. ఎందుకంటే తనను అరెస్టు చేస్తారేమో, అందుకోసమే తనకు ప్రొటెక్షన్ కావాలని చెప్పి కేజ్రీవాల్ తరపున వాదనలు వినిపించారు. కానీ అందులో పాత్ర ఉంది కేజ్రీవాల్ది. ఢిల్లీ ముఖ్యమంత్రిగా కొత్త పాలసీని అమలు చేయడమే కాకుండా అక్కడ జరిగినటువంటి ఎన్నో అంశాల విషయంలో ఖచ్చితంగా కేజ్రీవాల్ను విచారించాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని స్పష్టం చేశారు. అటు ప్రభుత్వ పరంగానే కాదు, పార్టీకి సంబంధించినటువంటి జాతీయ కన్వీనర్గా కూడా సౌత్ గ్రూప్ ఏదైతే 100 కోట్ల రూపాయలను ముడుపులు చెల్లించిందో అవి కూడా హవాలా రూపంలో ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చి చేరాయి. సో వాటికి సంబంధించి కూడా జాతీయ కన్వీనర్గా కేజ్రీవాలే సమాధానం చెప్పాల్సి ఉంటుంది. సో వీటన్నిటి విషయంలో పక్కా ఆధారాలు ఉన్నాయి, అందుకోసమే మేము కేజ్రీవాల్ను విచారణ కోసం పిలిచామని ఈడీ స్పష్టం చేసింది కోర్టులో. సో దానికి అనుగుణంగానే కోర్టు ఎప్పుడైతే కేజ్రీవాల్కు ప్రొటెక్షన్ ఇవ్వడానికి అంగీకరించలేదో, రెఫ్యూజ్ చేసిందో, వెంటనే ఈడీ అధికారులు రంగంలోకి దిగారు. సో కవిత కేసు విషయంలో కూడా చూసాము, 15వ తేదీన ఉదయం కేసు విచారణ జరిగింది. అదే రోజు సాయంత్రం కవిత ఇంట్లో ఈడీ అధికారులు ప్రత్యక్షమయ్యారు. సో అలాగే ఈ రోజు కూడా కోర్టులో ఎప్పుడైతే ప్రొసీడింగ్స్ ముగిశాయో ఆ వెను వెంటనే ఈడీ అధికారులు కేజ్రీవాల్ నివాసంలో ప్రత్యక్షమయ్యారు. సో ఫైనల్ గా 2-2.5 గంటల పాటు కేజ్రీవాల్ నివాసాన్ని పూర్తిగా సోదాలు నిర్వహించిన తర్వాత కేజ్రీవాల్కి సంబంధించినటువంటి ఫోన్లు, ఆయన సతీమణి ఫోన్లు, ఇంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళ ఫోన్లు అన్ని కూడా సీజ్ చేసి ఫైనల్ గా కేజ్రీవాల్ను అరెస్ట్ చేస్తున్నామనే విషయాన్ని ప్రకటించారు. సో దానికి అనుగుణంగానే మరికొద్ది సేపట్లో ఏదైతే అటు కేజ్రీవాల్ నివాసం నుంచి ఈడీ కార్యాలయానికి కేజ్రీవాల్ను తరలించబోతున్నారు. సో లిక్కర్ కేసులో ఒక ముఖ్యమంత్రి అరెస్ట్ అవ్వడం అనేది దేశ రాజకీయాల్లో ఇదే మొదటిసారి. సో ఇప్పుడున్నటువంటి కేసులో కూడా చాలా మంది అరెస్ట్ అయ్యారు. సో ఫైనల్ గా ఇక కేజ్రీవాల్ను అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. సో ఈ కేసుకు సంబంధించినటువంటి కంక్లూడ్ కూడా ఇక ముఖ్యమంత్రితో వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొత్త పాలసీ తయారు చేయడంతో పాటు దుకాణాలు ఏవైతే మద్యం దుకాణాలు ఉన్నాయో వాటిని ఎవరైతే అలర్ట్ చేయడం కావచ్చు, మనీ లాండరింగ్ సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, వీటన్నిటిలో కేజ్రీవాల్ పాత్ర ఉందని చెప్పి మొదటి నుంచి ఈడీ, సిబిఐలు ఈ రెండు దర్యాప్తు సంస్థలు కూడా పదే పదే ఆరోపించినటువంటి పరిస్థితి కనిపించింది. దానికి అనుగుణంగానే ఈరోజు ఈడీ ఫైనల్ గా ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ను అదుపులోకి తీసుకుంది.
అటు అరెస్ట్ చేసింది. మరికొద్ది సేపట్లో ఈడీ కార్యాలయం తరలిస్తుంది. సో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత జరిగినటువంటి ఈ అరెస్ట్ను సో ఖచ్చితంగా ఆమ్ ఆద్మీ పార్టీ అయితే ఖండిస్తుంది. ఎందుకంటే ఆ పార్టీకి సంబంధించి అంటే ఢిల్లీలో ఏదైతే కావచ్చు, పంజాబ్లో కావచ్చు, లేదంటే ఇతర రాష్ట్రాల్లో ఆమ్ ఆద్మీ పార్టీని ఎదుర్కోలేకనే బీజేపీ కావాలనే ఇటువంటి ప్రయత్నాలు చేసిందనేటువంటి ఆరోపణలు చేసినప్పటికీ కూడా ఈడీ మాత్రం లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి పూర్తి ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, అందుకోసమే కేజ్రీవాల్ను అరెస్టు చేశామన్న విషయాన్ని స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. భోగి.
కేజ్రీవాల్ అరెస్టుతో ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి విచారణ ఫైనల్ స్టేజ్కి చేరుకుందని ఎంతవరకు భావించవచ్చు?
ఎస్, ఖచ్చితంగా భోగి, ఎందుకంటే ఢిల్లీ ప్రభుత్వానికి కేజ్రీవాల్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో ముఖ్యమంత్రి కనుసన్నల్లోనే ఏదైనా జరగాలి. అంటే ఇక్కడ కొత్త పాలసీని రెడీ చేసినా సరే, లేదంటే ఇతర ఏ అంశాలు ఉన్నా సరే, సో అందులో కేజ్రీవాల్ పాత్ర ఉందనేది ఈడీ అభియోగం. దాంతోపాటు ఏదైతే సౌత్ గ్రూప్ నుంచి వచ్చినటువంటి డబ్బులు కావచ్చు, లేదంటే సౌత్ గ్రూప్లో కీలకంగా వ్యవహరించినటువంటి ఎమ్మెల్సీ కవిత, తను ప్రస్తుతం ఈడీ కస్టడీలో ఉంది. ఆమె సైతం కేజ్రీవాల్తో పలుసార్లు ఫేస్ టైంలో మాట్లాడారు. దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఏదైతే ఈడీ వద్ద ఉన్నాయి. మరోపక్క వాళ్ళకి సంబంధించినటువంటి అనుచరులకు ఏదైతే డబ్బులు చేరవేయడం కావచ్చు, ఈ అంశాలన్నీ కూడా పూర్తిస్థాయి ఆధారాలు ఈడీ వద్ద ఉన్నాయి. సో ఇప్పటికే అందరినీ అరెస్ట్ చేస్తూ వచ్చారు. సౌత్ గ్రూప్ లో ఉన్నటువంటి అభిషేక్ బోయిన్పల్లి కావచ్చు, బినయ్ బాబు కావచ్చు, ఆ తర్వాత శరత్ చంద్రారెడ్డి, మాగుంట రాఘవరెడ్డి, గోరంట్ల బుచ్చిబాబునైతే ఎన్నోసార్లు విచారణ జరిపారు. ఆయన అప్రూవర్ గా మారారు. అంటే తను చెప్పాల్సినటువంటి విషయాలన్నీ కూడా గోరంట్ల బుచ్చిబాబు స్పష్టంగా ఇక్కడ చెప్పేసినటువంటి పరిస్థితి కనిపించింది. ఇక సౌత్ గ్రూప్ లో ఉన్నటువంటి వాళ్ళందరినీ అరెస్ట్ చేయడమే కాకుండా నార్త్ గ్రూప్ లో ఉన్నటువంటి, అంటే ఏదైతే ఢిల్లీ బేస్డ్ గా ఉన్నటువంటి మద్యం వ్యాపారులు సమీర్ మహేంద్రుడు, దాంతోపాటు అమిత్ అరోరా, వీళ్ళందరినీ ఈడీ అరెస్ట్ చేసింది. సో ఆ తర్వాత ఇక మిగిలిందల్లా కవిత, కేజ్రీవాలే మిగిలారు. సో డబల్ కే అంటే కవిత, కేజ్రీవాల్ వీళ్ళిద్దరి టార్గెట్ గా ఎన్నోసార్లు నోటీసులు ఇచ్చారు. మనం కవితను కూడా చూసాం. కవితకు నోటీసులు ఇస్తే తాను సుప్రీంకోర్టులో కేసు వేశాను, నేను హాజరు కాలేను, తను ఒక ఏదైతే రాజకీయ పార్టీ నాయకురాలిగా తను బిజీ స్కెడ్యూల్స్ లో ఉన్నానని చెప్పారు. మొదటి నోటీసుకు కొంత అంగీకరించారు, రెండో నోటీసుకు ఎదురు చూశారు. కానీ ఇక ఎప్పుడైతే సుప్రీంకోర్టులో కవిత కేసుకు సంబంధించినటువంటి విచారణ జరిగినటువంటి సందర్భంలో తాము అండర్టేకింగ్ ఇవ్వలేదనే విషయాన్ని అడిషనల్ సోలిసిటర్ జనరల్ స్పష్టం చేశారు రాజు. సో వెంటనే ఆ రోజు సాయంత్రం కవితను అరెస్ట్ చేశారు. సో ఇక మిగిలినటువంటి లాస్ట్ ఫైనల్ అరెస్టు కేజ్రీవాల్ అని చెప్పుకోవచ్చు. సో కేజ్రీవాల్ అరెస్ట్ చేయడంతో ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించినటువంటి అరెస్టుల క్రమం అనేది పూర్తయింది. ఇక విచారణలో కేజ్రీవాల్ ను, కవితను వీళ్ళందరినీ కూర్చోబెట్టి ఖచ్చితంగా విచారిస్తారు. సో ఆ తర్వాత దీనికి సంబంధించినటువంటి ఒక కంక్లూడ్కు అటు ఈడీ వస్తుంది. అంతేకాదు సిబిఐ సైతం నోటీసులు ఉన్నాయి. సిబిఐ కూడా మళ్ళీ వీళ్ళను కస్టడీలోకి తీసుకునే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. భోగి.
ఒక పక్కన ఈడీ అధికారుల విచారణ కావచ్చు, సోదాలు కావచ్చు జరుగుతున్నప్పుడు మరోపక్క ఢిల్లీ హైకోర్టు ఇవాళ ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వుల్ని సుప్రీంకోర్టులో సవాల్ చేయడం జరిగింది ఆపుకు సంబంధించిన నేతలు. సో ఏంటి దానికి సంబంధించిన అప్డేట్ ఏంటి రాజు?
ఎస్ భోగి, మొదట ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి కేజ్రీవాల్ను తమ ముందు హాజరు కావాలి. కేజ్రీవాల్ వాస్తవానికి సిబిఐ ముందు ఒక రోజు హాజరయ్యారు. సో సిబిఐ ముందు హాజరయ్యాక ఈడీ కూడా నోటీసులు ఇవ్వడం ప్రారంభించింది. అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి వ్యవహారంలో విచారణకు తమ ముందు హాజరు కావాలని చెప్పి మొదట ఈడీ నోటీసులు ఇచ్చింది. తాను బిజీగా ఉన్నాను, పంజాబ్ ఎన్నికల్లో బిజీగా ఉన్నాను అనే విషయాన్ని స్పష్టం చేశారు. ఆ సమయంలో అసెంబ్లీ ఎన్నికలు పంజాబ్లో జరుగుతున్నాయి, సో దాంతో బిజీగా ఉన్నానని చెప్పారు. తను ఆ నోటీస్ నుంచి రాకుండానే ఉండిపోయారు. అలా వరుసగా నోటీసులు ఇస్తూనే వస్తారు. ఒకసారి తాను ఆరోగ్యం బాగాలేదు, తను ఏదైతే ప్రత్యేకమైనటువంటి యోగా క్రియకు వెళ్తున్నానని చెప్పే విషయాన్ని స్పష్టం చేశారు. ఇలా తను దాట వేస్తూ వచ్చారు. సో 9 నోటీసులు ఇచ్చాక తను ముందుగా రౌజేని కోర్టును ఆశ్రయించారు. తనకు ఏదైతే ఫిజికల్గా అపియరెన్స్ అయ్యే అవకాశం నుంచి తనకు ఛాన్స్ ఇవ్వాలి, తను హాజరు కాలేను, ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్నాననే విషయాన్ని. కొన్నిసార్లు అయితే అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టాల్సి ఉంది, అందుకోసమే ఈసారి తాను ఈడీ సమన్లకు హాజరు కాలేకపోతున్నాననే విషయాన్ని కూడా స్పష్టం చేశారు. సో ఫైనల్గా అన్ని పూర్తయ్యాయి. సో అసలైనటువంటి ఎన్నికలు ముందున్నాయి. ఇదే క్రమంలో ఈడీ ఒక నోటీస్ ఇచ్చింది, వెంటనే తమ ముందు హాజరు కావాలి ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి అని చెప్పి. సో ఈరోజు ఢిల్లీ లిక్కర్ కేసులో అరవింద్ కేజ్రీవాల్ 9వ నోటీస్ విషయంలో హాజరు కావాల్సి ఉండే, కానీ ఈ రోజు కూడా హాజరు కాకుండా ఢిల్లీ హైకోర్టులో తన ఒక పిటిషన్ వేశారు. తనను ఖచ్చితంగా లిక్కర్ కేసులో ఈడీ అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి, తనకు ఒక ప్రొటెక్షన్ కావాలి, అంటే అరెస్ట్ చేయకుండా ఒక అవకాశాన్ని కల్పించాలి. అలా కల్పించడం వల్ల తాను ఖచ్చితంగా ఈడీకి హాజరవుతాను, తనకు కావాల్సినటువంటి ఏదైతే అటు కావాల్సినటువంటి సమాచారాన్ని ఇస్తాను, వారు అడిగేటటువంటి ప్రశ్నలకు నేను ఆన్సర్ ఇస్తాను, సహకరిస్తానని చెప్పి కూడా కేజ్రీవాల్ చెప్పారు. కానీ ఈ సందర్భంగా ఢిల్లీ హైకోర్టులో ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. సో ముందే అరెస్టు చేయకుండా ఆదేశాలు ఇవ్వడానికి మేము ముందుగా సుముఖంగా లేము, సో ఖచ్చితంగా మీరు ఈడీ ముందు హాజరు కావాలన్నారు. అదే సమయంలో ఈడీ సైతం కొన్ని వాదనలు వినిపించింది. ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి కేజ్రీవాల్కు వ్యతిరేకంగా తమ వద్ద ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి అంటూ ఆ ఫైల్ను సైతం జడ్జిలకు వాళ్ళు సీక్రెట్గా ఇచ్చినటువంటి పరిస్థితి కనిపించింది. వాటన్నిటిని స్టడీ చేసిన తర్వాత ఈడీ ముందు ఖచ్చితంగా కేజ్రీవాల్ హాజరు కావాలనే ఒక అనౌన్స్మెంట్ను, ఆర్డర్ను ఢిల్లీ హైకోర్టు ఇచ్చింది. దానికి అనుగుణంగానే ఫైనల్గా కేజ్రీవాల్ తను హాజరు కాకుండా ఉండడం వల్ల చివరికి ఈడీ అధికారులు ఆయన ఇంట్లో సోదాలు నిర్వహించడం, ఆ తర్వాత అరెస్ట్ చేయడం అనేది జరిగిపోయాయి.
భోగి.
సో ప్రస్తుతం మీరున్న ప్లేస్లో సిచ్యువేషన్ ఏంటి? ఎన్ని గంటలకు ఈడీ ఆఫీస్కి కేజ్రీవాల్ని తరలించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి? దానికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఎస్ భోగి, మరికొద్ది సేపట్లో కేజ్రీవాల్ అయితే తన నివాసం నుంచి తరలించే అవకాశం కనిపిస్తుంది. అయితే ముందుగా కొంత లైన్ చూస్తున్నారు. కేజ్రీవాల్ నివాసం నుంచి ఈడీ కార్యాలయానికి తరలించేటటువంటి రూట్ ఏదైతే ఉందో రూట్లో ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అవన్నీ పూర్తయితే ఆ తర్వాత కేజ్రీవాల్ను తన నివాసం నుంచి ఈడీ కార్యాలయానికి తరలించేందుకు రెడీగా ఉన్నారు. ఏ క్షణాన్నైనా కేజ్రీవాల్ను తీసుకొని ఈడీ అధికారులు ఈడీ కార్యాలయానికి బయలుదేరే అవకాశాలే ఎక్కువ కనిపిస్తున్నాయి. భోగి.
సో రాజు, ఇప్పటిదాకా ఎన్ని అరెస్టులు జరిగినా కూడా ఈ కేసుకు సంబంధించి కేజ్రీవాల్ అరెస్ట్ అనగానే ఎంతో కొంత ప్రభావం చూపించే అవకాశాలు ఉంటాయి. మొదటి నుంచి కూడా పొలిటికలైజ్డ్ చేస్తూ నడుస్తూ ఉంది ఈ కేసుకు సంబంధించి. ఆప్ సంబంధించిన నేతలు పొలిటికల్ కామెంట్స్ చేస్తూ ఉన్నారు. సో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత జరిగిన ఈ అరెస్టు నేపథ్యంలో ఏంటి అక్కడ ఢిల్లీలో ఆప్కి సంబంధించి ఎటువంటి ప్రభావం చూపించే అవకాశం ఉంది ఇది?
ఎస్, ఖచ్చితంగా ఆమ్ ఆద్మీ పార్టీ అనేది రాజకీయాలకు వచ్చేటటువంటి సమయంలో అన్నా హజారే వారసుడిగా తను అన్నా హజారేతో కలిసి నడిచినటువంటి కేజ్రీవాల్ ఎటువంటి అవినీతి అనేది ఉండదు, అవినీతి లేనటువంటి అంటే కరప్షన్ లేనటువంటి ఒక ప్రభుత్వాన్ని నడిపిస్తాను, కరప్షన్ లేనటువంటి ఒక రాజకీయ పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ ఉండబోతుంది, కరప్షన్ అనే పదాన్నే చీపురుతో ఊడుస్తానంటూ చీపురు సింబల్తో ఆమ్ ఆద్మీ పార్టీ అధినేతగా కేజ్రీవాల్ రాజకీయాల్లోకి వచ్చారు. సో కానీ ఆ తర్వాత చూస్తూ ఉంటే ఎన్నో స్కాములు బయటకు వస్తూనే ఉన్నాయి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కావచ్చు, ఢిల్లీలో బస్సుల కొనుగోలు అంశం కావచ్చు, లేదంటే జలబోర్డుకు సంబంధించినటువంటి అంశం కావచ్చు, ఇలా ఎన్నో స్కామ్లు బయటకు వస్తూనే ఉన్నాయి. వాటి విషయంలో ఇప్పటికే ఢిల్లీ ప్రభుత్వంలో పనిచేసినటువంటి మాజీ మంత్రి సత్యేంద్ర జైన్ జైల్లోనే ఉన్నారు. మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా ప్రస్తుతం జైల్లోనే ఉన్నారు. ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ సంజయ్ సింగ్ ప్రస్తుతం లిక్కర్ కేసులో జైల్లోనే ఉన్నారు. ఈ విధంగా ఒక్కొక్కరు జైలుకు వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో దీన్ని కొంత ఆమ్ ఆద్మీ పార్టీ డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా, అంటే కావాలనే బీజేపీ తమ పైన కక్షగట్టే ప్రయత్నం చేస్తుంది, లిక్కర్ కేసులో ఇరికించే ప్రయత్నం చేసింది, జలబోర్డులో ఇరికించే ప్రయత్నం చేసింది, ఇతర కేసుల్లో ఇరికించే ప్రయత్నం చేసిందని వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆధారాలు వీటన్నిటి చూస్తుంటే ఖచ్చితంగా కొంత అవినీతి జరిగిందనే అంశం ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళబోతుంది. రానున్నటువంటి ఎన్నికల్లో మరి జైల్లో ఉండి కేజ్రీవాల్ ఎలా నడిపిస్తారు? సో ఢిల్లీలో జరిగేటటువంటి ఎన్నికల్లో ఏదైతే పార్లమెంటు ఎన్నికల్లో తన ప్రభావం ఎలా ఉండబోతుంది అనే విషయం కూడా చాలా కీలకంగా మారబోతుంది. సో మొదటి నుంచి అయితే కేజ్రీవాల్ సైతం తను స్పష్టంగా చెప్పారు, తాను ప్రజల కోసం పనిచేస్తున్నాను, తనను ఓర్వలేకే ఆమ్ ఆద్మీ పార్టీ ఇటువంటి ప్రయత్నాలు చేసిందని తను చెప్పుకొచ్చారు. కానీ అన్ని ఆధారాలు చూసి కోర్టుల నుంచి ఎటువంటి ప్రొటెక్షన్ లేకనే ఈరోజు కేజ్రీవాల్ అరెస్ట్ కావాల్సి వచ్చింది. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఏదైతే కేజ్రీవాల్ అరెస్ట్ అనేది ఢిల్లీ రాజకీయాలతో పాటు దేశ రాజకీయాల్లో కూడా కొంత కీలకమైనటువంటి అంశంగా మారబోతుంది. ఎందుకంటే కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ ఇండియా కూటమిలో సైతం భాగస్వామిగా ఉంది. సో మరి ఇండియా కూటమి ఆమ్ ఆద్మీ పార్టీకి ఎటువంటి మద్దతు ఇస్తుంది, కేజ్రీవాల్ అరెస్టు విషయంలో ఇండియా కూటమి ఎటువంటి తమ స్పందన తెలియజేస్తుంది అనేది కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం స్పష్టంగా కనిపిస్తుంది. భోగి,
సో ప్రస్తుతం కేజ్రీవాల్ అరెస్ట్ అయితే జరిగింది. మరి కాసేపట్లోనే ఈడీ ఆఫీస్కి తరలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో రేపటి రోజున స్కెడ్యూల్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంది రాజు? రేపేం జరగబోతోంది?
ఎస్ గతంలో మనము ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి ప్రతి ఎపిసోడ్ను ఎక్కడ NTV మిస్ కాకుండా టెలికాస్ట్ చేస్తూనే ఉంది. మొదట అభిషేక్ బోయిన్పల్లి అరెస్ట్ అయిన నాటి నుంచి కూడా కంటిన్యూగా వాళ్ళందరినీ ఫాలో అవుతూ వస్తుంటే ఖచ్చితంగా ముందు రోజు అరెస్ట్ చేస్తారు. ఆ తర్వాత తెల్లవారు ఏదైతే నెక్స్ట్ డే రౌజ్ అవెన్యూ కోర్టు ఏదైతే ఢిల్లీకి సంబంధించినటువంటి డిస్టిక్ కోర్టుగా భావిస్తారు, అక్కడ జడ్జి గతంలో జడ్జి నాగపాల్ ఉండేవారు. సో నిన్ననే ఆ జడ్జి కూడా అక్కడ నుంచి బదిలీ అయ్యి కావేరి బవేజా జడ్జి ఇప్పుడు ఈ కేసులు ఢిల్లీ లిక్కర్ కేసును విచారించబోతున్నారు. కావేరి బవేజా ముందు కేజ్రీవాల్ను ప్రొడ్యూస్ చేస్తారు. అంటే ఢిల్లీ లిక్కర్ కేసులో తాము అరెస్ట్ చేశాము, సో మాకు కస్టడీ కావాలని కోరుతారు. ఎందుకంటే ఇప్పటి వరకు కేజ్రీవాల్ను ఎక్కడ కూడా విచారణ జరపలేదు. ఇప్పుడు జరిపినటువంటి 2 గంటలు తప్ప గతంలో కేజ్రీవాల్ ఏనాడు 9 నోటీసులకు ఈడీ ముందు హాజరు కాలేదు. దానికి అనుగుణంగానే కంటిన్యూస్గా ఏ విధంగానైతే తనను ఎప్పుడూ కూడా ఈడీ పూర్తి స్థాయిలో విచారించలేదు. సో లోతుగా ఈ కేసులో దర్యాప్తు జరపాలంటే తమకు కస్టడీ కావాలని చెప్పి కేజ్రీవాల్ని అడుగుతారు. దానికి అనుగుణంగానే మనం కవిత విషయంలో చూసాం, 10 రోజుల కస్టడీ కావాలని చెప్పి ఈడీ అడిగితే 7 రోజుల పాటు అనుమతి ఇచ్చింది కోర్టు. సో ఆ విధంగానే ఇప్పుడు కేజ్రీవాల్ను కూడా కోరుతారు. దానికి అనుగుణంగా కోర్టు కొన్ని రోజులైతే కస్టడీకి ఇస్తుంది. సో ఇదే ఈ విధంగానే ఈడీ కార్యాలయంలో కేజ్రీవాల్ తీసుకొస్తారు. సో ఇప్పటికే ఇక్కడ కవిత ఉన్నారు. మరి కవితతో కలిపి అటు కేజ్రీవాల్ను విచారిస్తారా, ఎలాంటి ప్రణాళికతో ఈడీ ముందుకు పోతుంది అనేది కూడా కీలకంగా మారబోతుంది. సో మొత్తానికి ఇప్పుడు అరెస్ట్ చేసినటువంటి కేజ్రీవాల్ను రేపు రౌజ్ అవెన్యూ కోర్టులో జడ్జ్ కావేరి బవేజా ముందు ప్రవేశపెట్టబోతున్నారు. కావేరి బవేజా రేపు ఇచ్చేటటువంటి ఆర్డర్స్ తర్వాత మళ్ళీ ఈడీ కార్యాలయానికి కేజ్రీవాల్ను తీసుకొస్తారు. ఈడీ కార్యాలయంలో దాదాపు వారం కానీ లేదంటే 10 రోజులు కానీ కేజ్రీవాల్ను కంటిన్యూగా ఇంటరాగేషన్ చేసి ఈ కేసులో వాళ్ళకి కావాల్సినటువంటి సమాచారాన్ని మొత్తం కూడా పూర్తి స్థాయిలో రాబట్టేందుకు ఈడీ అధికారులు ప్రణాళికను సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. Bhogi.
Okay, thank you Raju.